నేను డిఎస్పి ఏసీబీ ఆదిలాబాద్, నా పేరు మధు. మాకు 2వ తారీఖు ఒక రైతు తన పట్టాదారు పాస్ పుస్తకం రాలేదు వాళ్ళ నాన్న పేరు మీద, దాంట్లో కొన్ని తప్పులు ఉన్నాయి, దాన్ని సరి చేయడం కోసం అని చెప్పేసి, అదేవిధంగా కొత్త పాస్ పుస్తకం కోసం అప్లై చేయమని వస్తే డిప్యూటీ తహసీల్దార్ గారు నవీన్ కుమార్ గారు తనకు 15,000 లంచం ఇస్తేనే నేను చేస్తానని చెప్పేసి డిమాండ్ చేసినాడు. తర్వాత అదేవిధంగా మళ్ళీ 3వ తారీఖు కూడా అతని దగ్గరికి పోయి, సార్ నేను అంత ఇచ్చుకోలేనని అంటే, సరే 10,000 తీసుకురాపో అని చెప్పేసి అని అంటాడు. అవి కూడా అతనికి ఇవ్వలేని పరిస్థితుల్లో ఏసీబీని ఆశ్రయించడం జరిగింది. మమ్మల్ని ఆశ్రయించగా మేము అతను అంజీ అనే ఒక అతని ద్వారా డబ్బులు తీసుకుంటుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని వాళ్ళను విచారించడం జరుగుతుంది. వీళ్ళని పూర్తి విచారణ అయిన తర్వాత కోర్టులో ప్రవేశపెట్టి వీళ్ళ మీద చర్య తీసుకోవడం కోసం కోర్టులో ప్రవేశపెడతాము. అదేవిధంగా ఎవరికైనా కానీ ఏ గవర్నమెంట్ ఎంప్లాయీ అయినా కానీ వాళ్ళు న్యాయపరంగా చేయాల్సిన పని చేయకుండా వాళ్ళ కోసం డబ్బులు ఏమైనా కానీ ఎవరైనా డిమాండ్ చేస్తే అందరినీ కూడా 1064కు ఫోన్ చేసి చెప్పి మీకు కావాల్సిన సహాయాన్ని మా నుండి పొందగలని చెప్పేసి ఈ ముఖంగా అందరితోని విన్నవించుకుంటున్నాం.
మీ నెంబర్.